Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే, నేను కనుమ రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన వీడియో అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే మేము కనుమ రోజు ఈవినింగ్ అండి. లంచ్ అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం సేపు కూర్చొని తర్వాత ఈవినింగ్ 4 అయిపోయింది. 4 అయిపోయాక పిల్లలు అందరూ కలిసి రేగిపండ్లకి వెళ్దాము అని చెప్పేసి అన్నారు. మేము ఎప్పుడూ అయితే రేగిపండ్లకి చిన్నప్పుడైతే సేమ్ ఇదే ప్లేస్కి ఎక్కువ సార్లు స్కూల్కి వెళ్ళాక, స్కూల్ నుంచి వచ్చాక ఎప్పుడు అయితే వెళ్తూ ఉండేవాళ్ళము. కానీ నాకు పెళ్ళైన ఇన్ని ఇయర్స్లో నేను ఎప్పుడూ అయితే మళ్ళీ రేగిపండ్లకైతే రాలేదు. ఈసారి పిల్లలందరూ వెళ్దాము అని అంటే సరేలే వెళ్దామని చెప్పేసి పిల్లలతో కలిసి మేము కూడా వచ్చాము. చాలామంది వచ్చారండి. పిల్లలు అందరూ కలిసి ఒక 6-7 మెంబర్స్ అందరం పిల్లలందరం కలిసి వచ్చాము. రేగిపండ్లు బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా చెట్టు మీదవి కోసుకొని కొన్ని అయితే వచ్చాము. ఎక్కువైతే కింద అన్నీ చాలా ఉన్నాయి, కానీ కిందవి ఎందుకులే అని చెప్పేసి మేము తీసుకోలేదు. ఇంకా చెట్టు మీదవి కోసుకొని ఇంటికైతే తీసుకెళ్ళాము. ఇది అందరికీ కొంచెం కొంచెం పెట్టొచ్చు అని చెప్పేసి. వేదాంశి అయితే అమ్మ వాళ్ళ దగ్గర ఉంది. నాకు టెన్షన్గా ఉంది, తను ఏడుస్తుందో ఏంటో అని చెప్పేసి ఇక్కడంతా తిప్పడం ఎందుకులే అని చెప్పేసి నేను తననైతే తీసుకొని రాలేదు. తన అమ్మ వాళ్ళ దగ్గరే ఉంది. అమ్మ అందరింట్లో ఉన్నారు. చూడండి, నాతో పాటు పిల్లలు అందరూ వచ్చారనమాట. అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళేసి ఒక్కొక్క చోటుకి వెళ్ళేసి రేగి పండ్లు కోసుకుంటున్నారు. కోసుకుంటూ తింటూ ఉన్నాము. ఇట్లా అయితే మేము చిన్నప్పుడు ఈ రోజులన్నీ నాకు ఒక్కసారిగా గుర్తొచ్చాయన్నమాట. చిన్నప్పుడు పిల్లలందరం కలిసి స్కూల్ నుంచి రాగానే ఇట్లయితే రెగ్యులర్గా మేము రేగి పండ్లకి ఇట్లా ఈ ప్లేస్ అంతా తిరుగుతూ ఉండేవాళ్ళము. రేగి పండ్లనే కాదు, ఆటలకి అట్లా అని చెప్పేసి ఈ ప్లేస్ అంతా మేము తిరిగినవి అనమాట. వీటికైతే చూడండి రేగి పండ్లు బాగానే నిండా ఉన్నాయి. వేదాంశికి భోగి పండ్లు పోయడానికి కూడా మేము కాయలు ఇక్కడ నుండే కోసుకొని వెళ్ళాము.
నేను పడేటట్టు తీసావా?
ఇది తర్వాత రేగి పండ్లు అమ్మ వాళ్ళు కోసుకొచ్చారు. మేము కనుమ రోజు రేగి పండ్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసరికి మేము కనుమ రోజు పిల్లలు అందరం కలిసి ఇక్కడికైతే వచ్చేసి రేగి పండ్లు కోసుకొని అయితే ఇంటికి వెళ్ళాము. కనుమ రోజు కదా, ఇంకా యాక్చువల్గా ఇది వేరే వేరే ప్లాన్ ఉంది, కానీ ఇంక ఈరోజు రేగి పండ్లకైతే వచ్చాము. వేరే వర్క్ అయితే ఉంది. మేము అమ్మ వాళ్ళ తోటలోకి వెళ్దాం అనుకున్నాము, కానీ ఈరోజు కుదరలేదు. అది కాక ఇంటికి గెస్ట్లు వస్తారని చెప్పేసి, ఒక అక్క వాళ్ళు వస్తారని చెప్పేసి అందుకని మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు.
ఒక్క నిమిషం ఉండు.
లేకపోతే అక్క వాళ్ళ ఇంటికి మేమన్నా వెళ్ళాలి, అక్కడన్నా వస్తుందని చెప్పేసి ఇంక మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు.
వచ్చిన రోజు నుంచి అసలు కనిపించలేదు అమ్మకి ఈరోజు కనిపించింది. ఆడ చూపి, ఆడంతా చూపి. ఒక్క నిమిషం ఉండు.
నెక్స్ట్ డే ఒక్కరోజే ఉంటాము. తర్వాత మేము థర్స్డే వెంటనే ఊరికైతే బయలుదేరాము.
నేను కూడా పోతాను.
ఊరికైతే విజయవాడకైతే వచ్చేసేయాలి. ఇంకో వన్ డే మాత్రమే ఉంది. ఇంక ఇవైతే కోసేసుకొని ఎక్కువ కోసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది కనుమ రోజు మార్నింగ్ అండి. లేచాక ఇంకా స్నానాలు అవి చేసి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మేము నైట్ మినపప్పు నానబెట్టాము. తెలిసిందే కదా, కనుమ అంటే అందరూ గారెలు నాన్ వెజ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడైతే అమ్మ ఫస్ట్ కొంచెం రుబ్బుతుంది. మినపప్పు నైట్ నానబెట్టేశాను, అది ఉదయాన్నే అమ్మ రుబ్బుతుంది. ఇప్పుడు 8:30 9 అయిపోయింది. పిల్లలందరూ ఆకలేస్తుందని చెప్పేసి గోల చేసేస్తున్నారు. ఇంక సరే అని చెప్పేసి మేము కట్టెల పొయ్యి మీద గారెలు చేద్దామని చెప్పేసి కట్టెల పొయ్యి మీదే పెట్టాము. అమ్మ కట్టెల పొయ్యి తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేసింది. ఈ పండుగ అయిపోయే వరకు ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మాకు ఇంట్లో మేము కట్టెల పొయ్యి పెట్టదమ్మ, బయట పెడుతుంది అనమాట, గేటు ముందు. ఇక్కడ చెల్లి అయితే చికెన్ కర్రీ వండుతుంది. ఇదిగో చూడండి, తనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది. నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు. మా చెల్లి నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఇవి చాలా బాగా చేస్తుంది తను, అందుకని చెప్పేసి తను చేస్తుంది. మేమైతే ఈ లోపు స్నానాలు, పిల్లలు అందరం స్నానాలు అవి చేసేసి ఇంకా తినడానికైతే రెడీ అయిపోతున్నాము. ఇక్కడైతే ఇంకా అమ్మ కొంచెం రుబ్బిన తర్వాత నేను నెక్స్ట్ వెళ్ళి రుబ్బాను అనమాట. నాకు సరిగ్గా ఇక్కడ పిండి ఇంకా అమ్మ వెళ్ళింది. అమ్మ వెళ్ళిన తర్వాత నేనైతే లాస్ట్లో కొంచెం ఉంది, ఆ కొంచెం అమ్మ నన్ను రుబ్బమంది. లోపు పొయ్యి వెలిగిస్తానని చెప్పింది. కట్టెల పొయ్యి వెలిగించడానికి కొంచెం అవన్నీ కావాలి కదా, అవన్నీ ఎక్కడున్నాయో నాకు తెలియదు. అందుకని అమ్మ నేను వెలిగిస్తాను కొంచెం రుబ్బమని చెప్పేసింది. వేదాంశిని మా పాప వాళ్ళు ఆడిపిస్తున్నారనమాట. తను ఇక్కడికి వచ్చాక నాకైతే చిక్కడం లేదు, ఎంతసేపుకి అందరితోటి ఆడుకుంటూ తిరుగుతుంది. నేను కూడా వదిలేశాను, పోన్లే బాగా ఆడుకుంటుంది కదా. తర్వాత అక్కడికి వెళ్ళాక ఇంకెవరు ఉండరు కదా, మేమిద్దరమే ఉంటాము. అందుకని చెప్పేసి ఎప్పుడు ఇంట్లోనే కదా అని నేను కూడా కొంచెం ఎండకి గాలికి అలా తిరిగితే హెల్త్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను కూడా తిరగనిచ్చేసాను. ఫుల్గా మట్టిలో తిరిగి మట్టి అంతా పోసుకొని ఒక రకంగా అల్లరి చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే ఈ పిండి ఇది రుబ్బడం కొంచెం టైం పట్టింది, అయితే రుబ్బేసాను అనమాట. ఇక్కడ చెల్లి అయితే కిచెన్లోనే చేస్తుంది. తను చికెన్ కట్టెల పొయ్యి మీద చేద్దాం అనుకున్నాము, కానీ అంత టైం లేదండి. చూడండి మా వేదాంశి వచ్చి మధ్యలో ఏదో ఒకటి గెలికేస్తుంది అనమాట. ఇక్కడైతే చికెను తను చికెన్ అయితే చెల్లి అయితే చికెన్ వండుతుంది. ఈ లోపే పిల్లలందరూ ఒకటే గోల, మాకు ఆకలేసేస్తుంది మాకు ఆకలేసేస్తుంది అనుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి కట్టెల పొయ్యి మీద చేయడానికి మాకు టైం లేదు. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ నేను అక్కడ కట్టెల పొయ్యి మీద గారెలు చేస్తున్నాం. చెల్లి ఇక్కడ స్టవ్ మీద చికెన్ అయితే వండుతుంది. ఇవి రెండు పనులు త్వరగా అయిపోతే రెండు ఒకేసారి అయిపోతాయి.
ఇంకా ముగ్గులు అవన్నీ మార్నింగు చెల్లె చేసేసింది. ఇంక మేమందరం అందుకని పిల్లలు అందరూ మేమందరం స్నానం చేసేసి పూజ చేసేసామన్నమాట. ఇంకా తను ఇప్పుడైతే నాన్ వెజ్ ఇంకా ఆఫ్టర్నూన్కి మళ్ళీ చేయాలి. ఇది బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి గారెల్లోకి అని చెప్పేసి వండుతున్నాము. కనుమ రోజు మా ఊర్లో ఏంటంటే ఎక్కువ నాన్ వెజ్ గారెల్లోకి చేసుకుంటుంటారు, అందరూ చేసుకుంటారు అనుకుంటాను. ఇప్పుడు మసాలా తను పొడి మసాలా వేస్తుందనమాట. గ్రైండ్ చేసి ఏం వేయదు, ఇట్లా చిన్న రోల్లో దంచేస్తుంది. ధనియాలు అవన్నీ వేసేసి అవైతే పొడి చేస్తుంది. ఇంకా మేమైతే ఇంకా అక్కడ స్టవ్ దగ్గరికి వెళ్ళేసి, కట్టెల పొయ్యి దగ్గరికి వెళ్ళేసి అమ్మ నేను గారెలు చేస్తున్నాము. అందరూ ఒకసారే తినడానికైతే వచ్చారు. కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి ఒకరం వేసి ఒకరమైతే తీస్తున్నాము. ఇట్లా కనుమ రోజు ఇంతకుముందు మా చిన్నప్పుడు ఏంటంటే కనుమ రోజు గేదెలు అవి ఉంటే గేదెల కొమ్ములకి కలర్స్ అవి పూయడము ఇలాంటివన్నీ చూస్తుంటాము. మాకేంటంటే కనుమ తర్వాత రోజు కూడా ముక్కనుమ అని చెప్పేసి ఎక్కడ జర్నీలు అవన్నీ ఏమీ చేయరు. కానీ చాలా ఊర్లో అలా పట్టించుకోరు అని విన్నాను. ఇప్పుడైతే తను పొడి చేసేసి పెడుతుంది. తను నాన్ వెజ్ ఏంటంటే కొంచెం సూప్ అవి ఎక్కువ ఉండేటట్లు చేస్తుంది. నాకు అట్లా రాదు, నాకు కొంచెం థిక్గా గ్రేవీ ఎక్కువ ఉండదన్నమాట. అందుకని తననే చేయమన్నాము. అయినా తను బాగా చేస్తుందండి. చూడండి, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా అయితే మొత్తానికి చేస్తుంది. మొత్తం ఇంకా అయిపోయింది. తను ఇంకా కర్రీ ఉడికేలోపు నేను అమ్మ కలిసి ఇంకా గారెలు అయితే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ అమ్మ అయితే ఇంకా ఇది బాణలు పెట్టేసి నూనె కాగుతుంది. నేనైతే పిండిలో ఉల్లిపాయలు ఇంకా కొత్తిమీర అవన్నీ వేసేసి కలుపుతున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకుందాంలే అని చెప్పేసి కొంచెమే వేసాము, సరిపోయినట్లుంది. ఇంక మేమందరం మాట్లాడుకుంటే చెల్లి కూడా అక్కడికే వచ్చింది. నేను కూడా పొడి మీ దగ్గరే కూర్చొని దంచుతాను అని. మాకు ఏదన్నా చేసేటప్పుడు అందరం ఒక చోటే ఉండి చేయడం మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. ఒకరొక పని చేస్తుంటే పని ఉన్నా లేకపోయినా మిగిలిన వాళ్ళు కూడా కంపల్సరీ అక్కడే కూర్చుంటాము. అది చిన్నప్పటి నుంచి మాకు అలవాటు అయిపోయింది అలాగా. చూడండి, తను కూడా వచ్చేసి మా దగ్గరే కూర్చుంది. కానీ మా వేదాంశి చూడండి వెనకాల చేయాల్సిన పనులన్నీ చేసేస్తుంది అనమాట. ఏదో మట్టిలో ఉందండి, ఆ మట్టి అంతా లోడేసి బయట పడేస్తుంది. మేము అక్క అమ్మ వాళ్ళు ఏంటంటే ఇంట్లో నీడ షోగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో కొంచెం మధ్యలో ఒక సపోటా చెట్టు అయితే వేశారు.
బాయ్ డబ్బా తెచ్చుకోపో. కుమార్ మళ్ళీ పోతా ఉందా?
దానిలో అమ్మ ఎరువు అవన్నీ వేసింది.
ఆడికి పోతా నేను
అవన్నీ లోడేసి పక్కన పడేసేస్తుంది. ఏదో ఒకటి చేయాలి కదా.
అప్ప అప్ప అదిగో పో, అన్నం పిలిచిరా పో.
ఇక్కడైతే పెద్ద పెద్ద బాణలు పెట్టేసింది. గారెలు కొంచెం త్వరగా అవుతాయి అని చెప్పేసి ఎక్కువైతే అయిపోయాయి.
ఇక చెప్పులేదు, అలాది బ్యాగ్ తెపో, బ్యాగ్.
ఎక్కువ అయితే ఉడుకుతాయి కదా, కొంచెం కొంచెం త్వరగా అయిపోతుందని చెప్పేసి. మేము ఎప్పుడైనా కూడా పండుగ వచ్చిందంటే మేము మ్యాక్సిమం కట్టెల పొయ్యి మీదే చేసుకుంటాము, కూర్చుని కంఫర్టబుల్గా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇదిగో చూడండి, ఇక్కడ వేదాంశి మా పాప ఇద్దరు ఏదేదో చేసేస్తున్నారనమాట. వీడు మా బాబు వచ్చేసి మళ్ళీ నేను దంచుతానని చెప్పేసి వాడు రెడీగా ఉన్నాడు. అందరూ మా చుట్టూనే తిరుగుతున్నారు. ఇప్పుడు మేము గారెలు చేసేలోపు చికెన్ కర్రీ అయితే ఉడికింది, చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అందరూ పిల్లలకి పెట్టేసుకొని మేము కూడా తినేసేయాలండి. ఈ కనుమ రోజు అయితే మేము సింపుల్గా ఇంకా మార్నింగ్ అయితే ఇవి చేసాము. ఆఫ్టర్నూన్ ఇంక వేరే వేరే మటన్ కర్రీ అలాంటివి చేయాలి. బ్రేక్ఫాస్ట్లోకి మేము చికెన్ అయితే తెప్పించుకున్నాము. తెప్పించుకొని మార్నింగ్ అయితే చికెన్ అయితే తింటామన్నమాట. తమ్ముడు వాళ్ళు ఇంకా లేయలేదు, అందరు నిద్ర లేచాక మళ్ళీ ఇంకా గారెలు అవన్నీ అందరూ తింటారు. ఇప్పటికి 9:30 అయిపోయింది. పిల్లలందరూ ఆకలేసేస్తుందని చెప్పేసి ఒకటే గోల చేసేస్తున్నారు. ఇంకా అయిపోయాక పిల్లలకు పెట్టేసి మేము అందరము తిన్నాము. ఇదేనండి రోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద గారెలు, చికెను ఈ కనుమ పండగకి మేమైతే సింపుల్గా ఇలా చేసుకున్నాము. అంతే. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.